ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
జనచైతన్య వేదిక జాతీయ అధ్యక్షుడు డాక్టర్ అజయ్ కుమార్ యాదవ్ నా పేరు. ఈరోజు ఈ జర్నలిస్టు అసోసియేషన్ తరఫున గత తొమ్మిది రోజుల నుంచి చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్షలను ఈరోజు ఇక్కడ చూడడం జరిగింది. మళ్ళీ నిజంగా జర్నలిస్టులు ఏదైతే ప్రజలకు సేవ చేసేటువంటి గ్రామాలు తిరిగి ఏదైతే మండలాల్లో, గ్రామాలలో, పట్టణాలలో ఎన్నో రిస్క్ తీసుకొని జర్నలిజం చేస్తూ ఉండరు వాళ్ళు. మళ్ళీ వాళ్ళకి కనీసం ఉండటానికి స్థలం, ఇంటి స్థలం అడుగుతూ ఉండరు. వాళ్ళ ఇంటి స్థలాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. గతంలో కూడా ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం ఇంటి స్థలాలు ఇస్తా అని చెప్పి మళ్ళీ దాంట్లో పైరోకారులకు లేకపోతే అక్రిడేషన్ ఉన్న వాళ్లకు, లోపల గుసగుసలాడి చెప్పేటోళ్ళకు పైరోకారులకు ఇవ్వడం జరిగింది కొంత. మళ్ళీ ఇప్పుడు ఉన్న అటువంటి అందరికీ కూడా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్తా ఉన్నాం నువ్వు రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ ఈరోజు ఈ ఈ జర్నలిస్టులు ఏమి వాళ్ళు ఏమన్నా ఇది ఆస్తులు అడుగుతలేడు, ఏమైనా భూములు అడుగుతలేరు. ఖాళీ ఉండటానికి, వాళ్ళ పిల్లలు ఉండటానికి నివాసము ఉండటానికి ఇల్లు అడుగుతుంటారు వాళ్ళు మూడేళ్ల నుంచి. మళ్ళీ ఈరోజు రాష్ట్రంలో అందరికీ ఏదైతే ఇంటి స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు పెన్షన్ ఇవ్వాలని, వాళ్ళు మామూలుగా ఈరోజు పేదలకు రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చెప్పినావు. మళ్ళీ వీళ్ళు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు అందరూ కూడా పెన్షన్ ఇవ్వాలి, వీళ్ళకు పదివేల పెన్షన్ ఇవ్వాలని ఈరోజు కర్ణాటక మీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తుంది ఆడ. మళ్ళీ ఇక్కడ కూడా మీరు కూడా ఇవ్వాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇమ్మీడియట్గా ఏమన్నా రోగాలు వస్తే ఆ హాస్పిటల్ పోతే చాలా భయం అవుతుంది ఈ తెలంగాణలో. ఎందుకంటే అన్ని కార్పొరేట్ హాస్పిటల్ అయినాయి, వాళ్ళు మొత్తము దోపిడీ చేస్తూ ఉండరు, పీడిస్తూ ఉండరు. లక్షల లక్షల రూపాయలు కన్నమ్మ ఉన్నది ఏదో అమ్ముకొని పెట్టుకునే పరిస్థితి ఉంది. మళ్ళీ ఈ విలేకరులు ఏడికెళ్ళి పెట్టుకుంటారండి? విలేకరులకు ఏమైనా ఆస్తులు లేవు, వాళ్ళ భూములు లేవు, వేరే దందా లేవు. సపరేట్గా ఉన్న టైం అంతా విలే ఏ ఉన్న పత్రికలకు వాళ్ళు ఊడిగం చేసుకుంటూ ఈ సమాజానికి సేవ చేస్తున్నటువంటి విలేకరులకు పది లక్షల రూపాయలు క్యాష్లెస్ ఇమ్మీడియట్గా అన్ని కార్పొరేట్ హాస్పిటళ్ళు ఏదో ఏదో వెల్నెస్ సెంటర్లు అని పెట్టిండ్రు. అది రిటైర్డ్ ఉద్యోగులకు, విలేకరులకు అని హైదరాబాద్లో చూసిన నేను, అది ఏంది ఉండదు, కనీసం ఎక్స్రే కూడా తీసుకునే పరిస్థితి లేదు. ఇంత దళిద్రం ఉంది, దాంట్లో మేము ఇచ్చినాము క్యాష్లెస్ అని చెప్తున్నారు. నేను కూడా రిటైర్డ్ ఆఫీసర్ను, ఇక మళ్ళీ నాకు తెలుసు, నేను కూడా దానికి పోయినా ఎక్స్రే తీయాలంటే కూడా బయట తీసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, కార్పొరేట్ హాస్పిటల్స్ ఎన్ని ఉండవో హైదరాబాద్లో అన్నిట్లో కూడా పది లక్షల రూపాయలు క్యాష్లెస్ విలేకరులకు అందరికీ, ఈవెన్ అక్రిడేషన్ అనేది పెట్టకుండా ప్రతి విలేకరికి ఈ ఇది అందే విధంగా మీరు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉండండి నేను. మళ్ళీ అదేవిధంగా మొత్తము ఒకసారి మీరు రివ్యూ చేయండి. రాష్ట్రంలో ఎంతమంది ప్రెస్ మిత్రులు ఉండరు, విలేకరులు ఉండరు, ఏ పత్రికకి ఎంతమంది, చిన్న పత్రికలు ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలే ఉండరు అంతా ఈ చిన్న పత్రికలలో, పెద్ద పత్రికలు కూడా వాళ్ళే ఉండరు మేజర్గా. ఎందుకంటే ఇంత తక్కువ జీతాలతోనే ఎవడు పనిచేయడు, బలిసినోడు, అగ్రవర్ణాల వాడు ఎక్కువ. మళ్ళీ పేదలు చేసేటువంటి వాళ్ళకు కనీసం వాళ్ళకు ఇవేనే ఇవ్వాలి. మీరు ఆ యాజమాన్యాలు ఎట్లా ఇస్తలేవు చక్కగా. మీరు ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా వాళ్ళు అడిగినటువంటి ఇండ్ల స్థలాలు, ఇండ్ల స్థలాలు ఉన్న వాళ్ళకు పది లక్షలతో ఇండ్లు కట్టియండి. అదేవిధంగా పెన్షన్ పదివేల రూపాయలు రిటైర్డ్ అయిన వాళ్ళకు పెన్షన్ ఇవ్వండి. ఇప్పుడున్నటువంటి పని చేస్తున్నటువంటి వాళ్లకు పదివేల రూపాయలు ఆనరోరియం ఇవ్వాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మొత్తము బీసీ సమాజాన్ని, బహుజన సమాజాన్ని మొత్తం కదిలించి ఇందిరా పార్క్ దగ్గర కూడా పెద్ద ఎత్తున ధర్నా పెట్టి ప్రభుత్వాన్ని కదిలిస్తామని కూడా చెప్తున్నాం. అంత దూరం తెచ్చుకోకు, నువ్వు నల్లమల్ల సూర్యుడు వీరుడు, నల్లమల్ల పులివని అందరికి చెప్పుకుంటున్నావు బయట, మళ్ళీ ఈడనే పిల్లి అయినావు. వాళ్ళకి ఇండ్ల స్థలాలు ఇవ్వకుండా రేవంత్ అన్న పిల్లిగా అయినవు. మీకు పులిగానే ఉండండి, మీరు అయ్యే వరకు పులిగానే ఉండండి. మళ్ళీ ఈ సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని బీసీ జనచైతన్య వేదిక జాతీయ అధ్యక్షునిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.